ఈ బాలియాత్ర అంటే ఇది ప్రాచీన కళింగ దేశ వైభవం, మన పురాతన సాంప్రదాయం, మన సంస్కృతికి, మన పౌరుషానికి, మన జ్ఞానానికి, మన ఆధ్యాత్మిక విషయాలకి వారసత్వం. కళింగ సీమ అంటే కేవలం అది భౌగోళికంగా ఈ మహానది నుంచి గోదావరి వరకు విస్తరించి ఉన్న ప్రాంతమే కాదు, ఇది వీటన్నిటికీ కలగలుపున ఒక పుణ్యభూమి. ఈ పుణ్యభూమిలో 1236 సంవత్సరం వరకు శ్రీముఖలింగంలో అక్కడ వంశధార నదీ తీరంలో ప్రతి సంవత్సరం కార్తీక పౌర్ణమి నాడు బాలియాత్ర జరిగేది. అంటే ఈ బాలియాత్ర అంటే ఏమిటి? పూర్వం ఈ కళింగ రాజ్యంలో ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాల్లో కూడా భూమి ద్వారా వాళ్ళు భూమి మీద నడుస్తూ గుర్రాల ద్వారా కానీ లేదంటే ఇంకా నడిచి కానీ వ్యాపారాలు చేసేవారు. ఒకే ఒక రాజ్యం కళింగ రాజ్యంలో మనకు ఉన్నటువంటి గొప్పదనం ఏంటంటే నౌకాయానం. నౌకాయానం చేస్తూ సముద్రయానం చేస్తూ ఇండోనేషియా దగ్గర ఉన్నటువంటి ఇండోనేషియా దివి బాలి, అలాగే Singapore, Java, Sumatra, Malaysia, Sri Lanka దేశాలు వెళ్ళి మన వాళ్ళు మన ప్రాంతం నుంచి అటవీ ఉత్పత్తులు, అలాగే వ్యవసాయ ఉత్పత్తులు వీటిని వర్తకం చేసేవారు. ఆ విధంగా కార్తీక పౌర్ణమి నాడు బయలుదేరి మళ్ళీ శివరాత్రికి చేరేవారు. ఈ బాలియాత్ర సందర్భంగా తమ ఇంట్లో మగవాళ్ళు క్షేమంగా వెళ్ళి క్షేమంగా రావాలి అని ఇంటిల్లిపాటి 50 మంది వంశధార నదీ తీరాన తెప్పోత్సవాలతో తమ పితృదేవతలకు నివేదించేవారు. ఈ నివేదన కార్యక్రమమే బాలియాత్ర. అయితే ఈ బాలియాత్ర 10,000 సంవత్సరాల నాటిదని చెప్తారు. ఖచ్చితంగా వేల సంవత్సరాల చరిత్ర ఉంది. ఎందుకంటే అశోకుడు ఆనాడు కళింగ దేశం మీద దండయాత్ర చేయడానికి ఎంతో మాటు కాసి ఎన్నో ప్రయత్నాలు చేసి రెండుసార్లు విఫలయత్నం చెందుతారు. రెండుసార్లు వారి సైనికులు కళింగ దేశంలో వచ్చిన వాళ్ళు ఒక్కరు కూడా తిరిగి వెళ్ళరు. తరువాత ఒక కుటిలమైన ఎత్తుతో, ఒక దుర్మార్గమైన ఆలోచనలతో, ఒక కపటమైనటువంటి యుద్ధం చేశాడు. అది ఎలా అంటే, ఈ బాలియాత్ర రోజు ఈ కళింగ దేశంలో ఉన్నటువంటి చాలామంది ఈ వీరులు, అలాగే రాజులు, వీళ్ళు చాలామంది బాలియాత్రకి వెళ్ళిపోయేవారు. ఈ బాలియాత్రకి వెళ్ళిపోయిన సందర్భంగా అశోకుడు ఆకస్మాత్తుగా దండయాత్ర చేసి చుట్టూ ఉన్నటువంటి గ్రామాల్లో ఊచకోత కోశాడు. ఆ ప్రాంతానికి ఎవరూ చేరుకోకుండా. అంటే మనకి భువనేశ్వర్ సమీపంలో ఉన్నటువంటి ధౌళగిరి సమీపంలో దయానది దగ్గర అలా ఒక దుర్మార్గమైన ఆలోచనతో వచ్చి చేసిన వారు ముందనుకున్నట్టుగా రోజున్నరలో తేల్చేస్తాం ఈ యుద్ధాన్ని అని అనుకున్న సంవత్సరం పాటు కొనసాగింది ఆ యుద్ధం, కళింగ యుద్ధం. సంవత్సరం పాటు నిలువరించారు అశోకుడిని. అశోకుడు చివరికి ఎవరు గెలవలేదు. అశోకుడే చెప్పడం జరిగింది, నేను కళింగులతో సమాధాన పడ్డాను అనేసి. ఇంత మహోన్నతమైన చరిత్ర ఉన్నటువంటి ఈ ప్రాంతంలో, ఇంత గొప్ప చరిత్ర ఉన్నటువంటి ఈ ప్రాంతంలో, ప్రపంచ దేశాల్లో ఎక్కడా లేనటువంటి ఉన్నటువంటి ఈ గొప్ప చరిత్ర కలిగిన ఈ ప్రాంతంలో జరిగినటువంటి ఈ బాలి యాత్ర ప్రతి సంవత్సరం జరిగేది ఒకప్పుడు. ఎప్పుడైతే 1236లో కళింగ దేశం విస్తరణ సందర్భంగా కటక్కి షిఫ్ట్ అయిందో అప్పటి నుంచి ఇక్కడ శ్రీముఖలింగంలో ఆపివేశారు. ఆ ఆపివేసినటువంటి ఈ బాలి యాత్రని మళ్ళీ పునఃప్రారంభించాలనే ఉద్దేశంతో గత సంవత్సరం కొద్దిపాటి ఒక వారం 10 రోజులు శ్రమపడి చేస్తే లక్షలాది మంది తరలి వచ్చారు. ఇది ఖచ్చితంగా మళ్ళీ జరగాలి అని ప్రజల వాంఛగా ఉంది. ఇప్పుడు అదే బాలి యాత్ర కటక్కి ఆ రోజు 1236లో షిఫ్ట్ అయిపోయిన తర్వాత ఆ రోజు నుంచి ఈ రోజు వరకు, తర్వాత 1936లో అది ఒరిస్సాగా ఫార్మ్ అయింది. అయినా కానీ మహానది తీర ప్రాంతాన్న కటక్ పట్టణంలో అంగరంగ వైభవంగా ఈ బాలి యాత్ర ప్రతి సంవత్సరం జరుగుద్ది. ఇక్కడ దీనికి కేంద్ర మంత్రులు, ముఖ్యమంత్రులు, అలాగే ఫారిన్ అంబాసిడర్స్ వీళ్ళంతా అటెండ్ అయ్యి చాలా గొప్పగా ఆసియా ఖండంలో చాలా గొప్ప పండగగా అది ఒక అభివర్ణించవచ్చు. అలాంటిది ఇక్కడ జరగాలని చెప్పి మేము ఇప్పుడున్నటువంటి అధికార ప్రభుత్వానికి నివేదించాం, కలెక్టర్ గారిని కలిసాం, ఇలా చెయ్యాలని చెప్పాం. ఇలాగ కటక్లో ఇలా జరుగుతుంది. ఒకప్పుడు ఇదంతా ఒకే ప్రాంతం, ఒకే ప్రాంతంగా ఉన్నటువంటి ప్రాంతంలో మొట్టమొదటి శ్రీముఖలింగంలో జరిగేది. ఇప్పుడు ఇక్కడ మళ్ళీ పునఃప్రారంభించాలని చెప్తే అలాగే చూస్తామన్నారు, వారు చేస్తామన్నారు. అలాగే అధికార పార్టీ ప్రముఖులకి, మన లోకల్గా మన ఎంపీ గారు, కేంద్ర మంత్రి గారు అయినటువంటి ఆయనకి, తర్వాత నర్సంపేటలో స్థానిక శాసనసభ్యులకి, ఆమదాలవలస శాసనసభ్యులకి, వీరందరికీ విజ్ఞప్తి చేశాం. మేము తప్పకుండా చేస్తామన్నారు. మరి వారు ఈ కార్యక్రమాన్ని అధికారిక కార్యక్రమం కింద, రాష్ట్ర ప్రభుత్వ అధికారిక కార్యక్రమం కింద మేము చేస్తామని మాట ఇవ్వడం జరిగింది. వారు ఎంతవరకు చేస్తారో మరి చూడాలి. ఏదైనా కానీ ఇది ఒక చారిత్రాత్మకమైనటువంటి ఘట్టంలో భాగం. అది పునఃప్రారంభించాలని మేము కోరుతున్నాం. మనకి సంస్కృతి, సాంప్రదాయం, ఆచారం, వ్యవహారం, మన జ్ఞానం, మన విద్య, మన విజ్ఞానం, మన వాణిజ్యం, నౌకాయానం, ఇవన్నీ ఒక ఈరోజు ఉన్నటువంటి వారసత్వం. ఆ వారసత్వానికి ఈ తరానికి, భవిష్యత్ తరాలకి అందించాలనే ఒక ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఇది మధుకేశ్వర స్వామి దయ వలన శ్రీముఖలింగంలో దిగ్విజయంగా జరుగుతుందని ఆశిస్తూ మేము పెద్దలందరూ, అధికార పార్టీ పెద్దలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, దీనికి సహకరించమని.
సార్, గత సంవత్సరం బాలియాత్ర జరిపారు కదా, దానికి ఏదో కులం పేరుతో ఆపాదించి ప్రాపగండ చేశారనేసి పబ్లిక్లో టాక్ ఉంది సార్.
అవును, అది కేవలం అవగాహన రాహిత్యం అండి.
దాని మీద మీరు
అది కేవలం అవగాహన రాహిత్యం. ఇప్పుడు కళింగ యుద్ధం ఎప్పుడు జరిగింది? BC 261, అంటే ఇప్పటికి 2286 సంవత్సరాల క్రితం కళింగ యుద్ధం జరిగింది. అప్పుడేం క్యాస్ట్ లేవే, అప్పుడు క్యాస్ట్ లేవు. 13వ సెంచరీ వరకు గోత్రాలే లేవు, అంతకుముందు కుజూరులోనే ఉండేవి. ఇప్పుడు ఈ క్యాస్ట్ అనేవి 200, 250 సంవత్సరాలు, 300 సంవత్సరాల నుంచి వచ్చాయి ఈ క్యాస్ట్లు. ఏమి ఏ కమ్యూనిటీ కాదు, మన ప్రాంతంలో ఉన్నటువంటి అందరూ కళింగలే. ఇప్పుడు వైశ్యులు ఉన్నారు, కళింగ వైశ్యులు అంటారు ఈ ప్రాంతంలో ఉన్న వైశ్యులు. ఎందుకంటారు? కళింగ ప్రాంతానికి సంబంధించిన వైశ్యులు కాబట్టి కళింగ వైద్యులు, కళింగ వైశ్యులు. అలాగే ప్రతి ఒక్కరూ కళింగులే. ఇప్పుడు పూర్వం ఒరిస్సాలో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు వాళ్ళ నాన్నగారు మేము కళింగ బిడ్డగా మేము చాలా గర్వపడుతున్నామని అనేక సార్లు స్టేట్మెంట్ ఇచ్చడం జరిగింది. ఈ ప్రాంతంలో ఉన్నవారంతా కళింగలే. ఆంధ్ర ప్రాంతంలో ఉన్నవాళ్ళు ఆంధ్రులాగా, కళింగ ప్రాంతంలో ఉన్నవారంతా కళింగలే. అందుకోసం అది కేవలం అది అవగాహన లేకుండా కొంతమంది ఏదో మాట్లాడతారు, అది మామూలే, దానికి పెద్ద స్పందించవలసిన పని లేదు. ఇది అందరిదే, ఖచ్చితంగా అందరిదే. మీ పూర్వీకులు, మా పూర్వీకులు అందరూ కలిస్తేనే అప్పుడు ఉండేవారు. ఆ 80 తరాలు 100 తరాలు పోయిన తర్వాత మనం ఇప్పుడు ఉన్నాం. అది
ఈ ఏడాది ఎప్పటి నుంచి ప్రారంభమవుతుంది సార్ బాలియాత్ర?
ఇది సాంప్రదాయ ప్రకారంగా కార్తీక పౌర్ణమి రోజు మొదలయ్యి కార్తీక మాసాంతరం వరకు కొనసాగేది. అయితే ఈ సంవత్సరం కార్తీక పౌర్ణమి 5వ తారీఖు బుధవారం పడింది. 5వ తారీఖు బుధవారం ప్రారంభిస్తాం. ప్రారంభించి 9వ తారీఖు ఆదివారం పడుతుంది. ఎందుకంటే గత సంవత్సరం 9వ తారీఖు ఆదివారం పెడితే చాలా బాగా మంచి బాగా రెస్పాన్స్ వచ్చింది. ఈ సంవత్సరం దూర ప్రాంతం వాళ్ళు అటెండ్ అవ్వాలి, ఆ రోజు సెలవు దినం కాబట్టి దూర ప్రాంతం వాళ్ళ సౌకర్యార్థం మనకి ఆదివారం నవంబర్ 9వ తారీఖుని ఒక పెద్ద ఎత్తున అక్కడ కార్యక్రమం చేపట్టాలని మేము తలంచాము.